Welcome back. బాసర క్షేత్రంలో శ్రీ వేద భారతి పీఠంలో అక్రమాలు జరుగుతున్నాయంటూ వస్తున్న వార్తలు కలకలం రేపుతున్నాయి. ఆ పీఠంలో వివాదాలు ఒక్కొక్కటిగా తెరపైకి వస్తున్నాయి. దీంతో వేద పాఠశాల తీరుపై హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అసలు బాసరలో ఏం జరుగుతుంది? సరస్వతి అమ్మవారి కంటి ముందే ఏంటి రగడ? ఆలయంలో అక్షరం, వేద పాఠశాల బీజాక్షరాల మధ్య జరిగే ఆధిపత్య పోరులో ఎవరి వాదన కరెక్ట్? హిందూ ధర్మంలో మానవాళికి జ్ఞానాన్ని ఇచ్చే దేవతగా సరస్వతి అమ్మవారికి ప్రత్యేక స్థానం ఉంది. భారతదేశంలో ఉన్న రెండే రెండు సరస్వతి క్షేత్రాల్లో ఒకటి బాసర. నిర్మల్ జిల్లాలో కొలువై ఉన్న బాసర క్షేత్రంలో సాక్షాత్తు వ్యాస మహర్షి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని చరిత్ర చెబుతోంది. దేశ నలుమూలల నుండి తమ పిల్లలకు విద్యాబుద్ధులు కలగాలనే నమ్మకంతో బాసర క్షేత్రానికి వచ్చి తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ విధంగా బాసర పుణ్యక్షేత్రం నిత్యం వేలాది మంది భక్తుల తాకిడితో అక్షరాభ్యాసాలతో కోలాహలంగా ఉంటుంది. అన్య మతస్థులు సైతం అమ్మవారిని నమ్మి బాసరలో అక్షరాభ్యాసం చేయించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రసిద్ధిగాంచిన బాసరలో కొన్నాళ్ల క్రితం వేదభారతి పీఠం పేరుతో ఓ భక్తుడు పీఠం నెలకొల్పాడు. ప్రజలను, భక్తులను నమ్మించడానికి కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలను మొదలుపెట్టాడు. పేద విద్యార్థులకు వేదం నేర్పుతానంటూ గురుకులాన్ని ప్రారంభించాడు. గోదావరి నదికి నిత్యం హారతి ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాడు. ప్రజల నమ్మకం చూరగొన్న ఈయన క్రమంగా తన అసలు రూపం బయటపెట్టాడు. బాసరకు అక్షరాభ్యాసం కోసం వచ్చిన పిల్లలకు నాలుకపై బీజాక్షరాలు రాస్తారని, దీంతో పిల్లలకు విద్యాభ్యాసాలు దండిగా అలవడతాయని ప్రజలను నమ్మిస్తూ భక్తులను తన వైపు తిప్పుకున్నాడు. ఒకానొక సందర్భంలో చారిత్రక క్షేత్రంలో జరిగే అక్షరాభ్యాసం కంటే ఈయన రాసే బీజాక్షరాలకి ప్రాముఖ్యం ఇవ్వసాగారు.
ఎంతో ప్రాచీనమైన క్షేత్రంలో ఒక పీఠం మొదలైంది, వేద భారతి పీఠం అని. ఇక్కడ అన్ని కులాలకు, కుల మతాలకు అతీతంగా మేము వేదం నేర్పిస్తామనే ఒక ఉద్దేశంతో వేద భారతి పీఠాన్ని స్థాపించడం జరిగింది. మెల్లమెల్లగా స్థాపిస్తూ కాశీలో జరిగే విధంగా మేము నది హారతి చేస్తామని చందాలు చేస్తూ, ఎక్కడైనా బాసర క్షేత్రంలో మేము నది హారతి చేస్తామంటే ఎవరైనా భక్తులు మేము చందా ఇస్తామని ముందుకు వస్తారు. ఎందుకంటే హిందూ సోదరులలో దాన ధర్మాలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఒక స్వామీజీ వెళ్ళి మేము క్షేత్రంలో మేము హారతి చేస్తాము అనేసరికి అందరూ చందాల రూపంలో ఇవ్వడం జరిగింది. అది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా క్షేత్రం అమ్మవారి ప్రతిష్టను దిగబార్చే విధానంలో అక్షరాభ్యాసంకు బదులు బీజాక్షరం అనేది ఉంది. బాసరకు వచ్చే వాళ్ళు ఏమనుకుంటారు, బాసరలో చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయి, ఎక్కడున్నాయని సెర్చ్ చేసి వస్తున్నారు ఈ రోజుల్లో. అదే విధానంలో భాగంగా ఇక్కడ బీజాక్షరం అనేది చూయిస్తూ ఉంది. ఆ దాని ప్రకారం భక్తులు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళని నిలుపు దోవిడి చేయించుకొని పంపిస్తున్నారు బాసర నుంచి.
ఇదిలా ఉంటే ఆయన నిర్వహించే గురుకులంలో ఇటీవల కాలంలో రెండు సంఘటనలు జరిగాయి. నెల క్రితం లోహిత్ అనే విద్యార్థిపై దాడి జరిగి తలకు తీవ్రమైన గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆసుపత్రిలో ఈ కుర్రాడు చావు బతుకులతో పోరాడుతూ అపస్మారక స్థితిలో ఉన్నాడు.
ఈ ఘటన మరొక ముందే మణికంఠ అనే విద్యార్థి గోదావరి హారతి ఇచ్చే క్రమంలో విద్యుత్ షాక్కు గురై మరణించాడు. బాసర గ్రామస్తులు ఈ వరుస సంఘటనలను అనుమానిస్తూ వేదభారతి పీఠంలో అక్రమాలు జరుగుతున్నాయంటూ భక్తులను దోచుకుంటున్నారంటూ నిరసనలు మొదలుపెట్టారు. అంతేకాకుండా పవిత్ర క్షేత్రంలో జరిగే అక్షరాభ్యాసం కంటే తాను రాసే బీజాక్షరాలే గొప్ప అంటూ ఆలయ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నాడని ఆరోపిస్తున్నారు.
అక్కడ ఆరతి ఏదైతే ప్లేస్ ఉందో అది ఎండోమెంట్ స్థలం. అక్కడ మొత్తం కబ్జా చేసుకొని ఈయననే సొంతానికి చందాలు వసూలు చేస్తూ ప్లేట్ కలెక్షన్ చేస్తూ మళ్ళీ హుండీ నిర్వహిస్తున్నారు. ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు దానిపై చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము. మళ్ళీ ఇదే కాకుండా ఇక్కడ అమ్మవారి ప్రతిష్టను భంగం కలిగే విధంగా ధనమే ధ్యేయంగా ఆయన అక్షరాభ్యాసానికి విరుద్ధంగా బీజాక్షరం అంటూ ఒక కొత్త నాటకాన్ని తెరదీసి దాని నుండి కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాడు. అమాయక హిందువులను మాయమాటలు చెబుతూ చిన్నారులకు నేలకపైన గడ్డితోని బీజాక్షరాలు రాస్తే చదువు బాగా వస్తుందని నమ్మపలుకుతూ వారి నుండి డబ్బును దన్నుకుంటున్న విషయం గ్రామస్తులమందరం కూడా మేము దాన్ని ఖండిస్తున్నాము. ఇలాంటి చర్యలు జరగకుండా చూడాల్సిందిగా మేము పోలీసు వారిని కూడా కోరుచున్నాము. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని అయ్యా సీఎం గారు కూడా ఒకసారి వీటిపై దృష్టి సారించి ఇలాంటి నకిలీ బాబాలను హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా మీరు కాపాడాలని కోరుచున్నాము.
ప్రభుత్వం, దేవాదాయ శాఖ ఇప్పటికైనా స్పందించి ఇలాంటి వారిని బాసర క్షేత్రం నుంచి తరలించాలని బాసర గ్రామస్తులు, భక్తులు కోరుతున్నారు. అలాగే సదరు పీఠంలో జరిగిన సంఘటనలపై విచారణ జరిపి చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.